ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో మహిళల కొరకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. అయితే దీని మీద వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున బురద జల్లే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను పెట్టేసి వాళ్ళు ఎలాంటి వ్యాఖ్యలు చేపిస్తున్నారో ఒకసారి మీకు వినిపిస్తాను, వినండి.
బాబు నాయుడు గారు సంక్షేమ పథకం అన్నది రిలీజ్ చేస్తారు.
ఆ.
అది ఎంతవరకు అంటే కొంతవరకు మాత్రమే పనికొచ్చేలా చేస్తారు.
ఉమ్.
ఈ మహిళలకు ఎలా తెలుస్తుందండి? అల్ట్రా పల్లె వెలుగు బస్సే ఎక్కాలి, లేకపోతే పల్లె వెలుగు బస్సే ఎక్కాలి, లేకపోతే ఇంకో బస్సు ఎక్కాలని. ఉన్నాయే పదకొండు వేల నాలుగు వందల నలభై బస్సులు అండి.
ఉమ్.
ఆ బస్సుల్లో ఇది ఐదు రకాల బస్సులకు మాత్రమే పరిమితం అంటున్నారు. ఐదు అన్నారండి, ఇప్పుడు మళ్ళీ మూడు కుదించినట్టున్నారు.
ఆ.
మూడు రకాల బస్సులు.
ఉమ్.
ఆ మూడు రకాల బస్సులు ఎక్కడున్నాయి, వీళ్ళు ఎప్పుడు ఎక్కుతారు? అరుణాచలం కానీ, చిన్న తిరుపతి కానీ, పెద్ద తిరుపతి కానీ ఆ కొండ ఎ- ఎక్కే అవకాశం ఈ బస్సులకు లేదంటండి.
ఉమ్.
ఇంకెందుకండి పెట్టడం ఎందుకండి దానికని మళ్ళీ స్త్రీశక్తి అని చెప్పేసి ఆగస్టు పదిహేనుకి ఆడవాళ్ళకి స్వాతంత్ర దినోత్సవం రోజు ఫ్రీ బస్సు ఇచ్చేస్తున్నాం అని చెప్పేసి, ఇది ఎలా ఉంటదంటే గ్యాస్ బండ ఒక బండ ఇచ్చేసి వదిలించుకున్నట్టుగా ఉంటుంది.
ఆ.
చంద్రబాబు నాయుడు గారి పాలన అన్నది ఎలా ఉంటదంటే ఇలా ఇచ్చాను తీసుకున్నాను, ఇచ్చాను లాక్కున్నాను.
ఉమ్. <coughs> ఉమ్.
ఆయన ఇవ్వడం మాటికే చూపిస్తాడండి.
ఆ.
అది ఆ జనాలకు ఉపయోగపడిందా లేదా అన్నది మీకు ఇంకొక వారం రోజులు ఆగితే జనాల్లో వ్యతిరేకత అన్నది బాగా తెలుస్తుందండి. ఆల్రెడీ మనకి సంవత్సరంన్నర కాలంలోనే ఆయన ఎలాంటి వాడు, మాయల మరాఠీ గాడు అని చెప్పేసి అందరికీ తెలిసిపోయింది.
ఆ.
ఇప్పుడు కూడా.
విన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారంట మాయల మరాఠీ గాడు అని చెప్పి ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని గాడు వాడు వీడుతో సంబోధిస్తుందంటే ఈవిడ ఎలాంటి మహిళ మీకు అర్థమైపోయి ఉంటుంది. నిజంగా సాధారణ మహిళ అయితే ఇలా ఒక నాయకుడిని కించపరిచేలా మాట్లాడదు. సరే, ఈవిడ ఒకసారి మాట్లాడేది పెయిడ్ ఆర్టిస్టో లేదంటే మామూలుగా మాట్లాడే ఆ వ్యక్తితో మీరు ఒకసారి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇది కాకుండా పదకొండు వేల నాలుగు వందల బస్సులు ఉన్నాయని చెప్పి ఈవిడ చెప్తా ఉంది కదా. పదకొండు వేల బస్సులు ఉన్నప్పుడు ఏ బస్సు ఎక్కాలో ఎక్కడికి ఎక్కాలో నీకు తెలీదా? ఇన్ని బస్సులు ఉన్నాయని చెప్తున్నా నీకు ఏ బస్సు ఎక్కాలో ఏ బస్సు ఎక్కకూడదో నీకు తెలీదా? పోనీ నువ్వు చెప్పాల్సింది ఏంటో తెలుసా? నేను బస్సు ఎక్కానండి, నాకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించలేదండి, అందుకే నేను బాధ కలిగి మాట్లాడానండి అని చెప్పావు అనుకో, అదొక పద్ధతి. నువ్వు ఎక్కింది లేదు, చేసింది లేదు, చెందింది లేదు. అసలు నువ్వు ఏది చేయకుండానే ఎక్కడికి ఎక్కాలి, ఏం చేయాలి, ఏది ఎక్కాలి, ఇది ఎక్కాలి అని చెప్పి విమర్శిస్తున్నావు అంటే నువ్వేంటి అర్థమైపోతుంది ఇక్కడ. నువ్వు క్లారిటీగా ఎక్కి నాకు సౌకర్యం కల్పించలేదని చెప్పి క్వశ్చన్ చేసావు అనుకో, అర్థం ఉంది. నువ్వు చేసింది లేదు, చెందింది లేదు, ఏది చేయకుండానే బురద జల్లడం పనిగా పెట్టేసుకుంటే ఎలాగక్కాయ్, ఎందుకు వచ్చింది మనకిది? నువ్వు ఆల్రెడీ తెలిసిపోయింది కదా ఇప్పుడు ఎలాంటి మనిషి ఎక్కడ దానివో, పెయిడ్ ఆర్టిస్ట్వి, క్లారిటీగా అర్థమైపోతా ఉంది. నువ్వు క్లారిటీగా పదకొండు వేల బస్సులు ఉన్నాయని చెప్పి ఎంత క్లారిటీగా చెప్తున్నా నీకు ఏ బస్సు ఎక్కాలో, ఎక్కడ దిగాలో, ఎక్కడికి వెళ్ళాలో కూడా నీకు తెలియదంటే నమ్మేస్తావు ఏమన్నా? చెవులో మేము క్యాలీఫ్లవర్లో క్యాబేజీలు పెట్టేసుకున్నావా, పూలు ఏమైనా పెట్టేసుకున్నాం అనుకున్నావా ఏంటి?
నువ్వు మాట్లాడుతున్నావు కదా, నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు, బురద జల్లే వ్యాఖ్యలు చేయడంతో పథకాలు ఎగ్గొట్టేసాడు, పథకాలు ఇస్తాడు, ప్రజలు తెలిసిపోద్ది, పథకాలు ఎగ్గొట్టేసాడు అని చెప్పి మాట్లాడుతున్నావు. ఏ పథకాలు ఎగ్గొట్టారు? స్త్రీశక్తి పథకాన్ని దీనికి ఒక పేరు అంటున్నావు కదా, లేకపోతే నువ్వు పెట్టరాదు, మంచి పేర్లు పెట్టు. లేదంటే ఓ పని చేయి, ప్రభుత్వానికి సలహాదారులు పోస్ట్ ఏమైనా ఖాళీగా ఉందని అప్లై చేయపోరాదక్క. ఏ పథకాలు పెట్టాలో ఎలాంటి పనులు చేయాలో సలహాలు ఇద్దు కానీ ఖాళీగా ఉందంట పోస్ట్ ఎలా పోయి ఒకసారి కొద్దిగా. ఎందుకు వచ్చింది? ఏం మాట్లాడుతున్నారు మీరు? బురద జల్లే వ్యాఖ్యలు చేస్తున్నాం అని చెప్పి క్లారిటీగా అర్థమైపోతుంది కదా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ కట్గా ప్రతి మహిళకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అందుబాటులో ఉంటుందని చెప్పి చాలా క్లారిటీగా చెప్పారు. దాన్ని ఈరోజు మీరు గుళ్ళు గోపురాలకి అక్కడికి ఎక్కడికి వెళ్ళాలని చెప్పి మాట్లాడుతున్నావు కదా. నిన్నటి వరకు ఎలా తిరిగేవారు అక్క? నిన్నటి వరకు ఎలా వెళ్ళేవాళ్ళు? ఇప్పుడు విజయవాడ నుండి వైజాగ్ వెళ్ళాలనుకో, డైరెక్ట్గా బస్సు ఉందా ఇక్కడ? డైరెక్ట్గా బస్సు ఉందా? పోనీ ఆర్టీసీ బస్సు నువ్వు పాసింజర్ కానీ ఆల్ట్రా కానీ ఇది ఎక్కావనుకో, ఎక్కడి నుండి విజయవాడ నుండి డైరెక్ట్గా వైజాగ్ బస్సు ఉందా? స్టాపేజీలు ఉంటాయిగా. ఎక్కడి నుండి ఏలూరు ఉంటుంది, రాజమండ్రి ఉంటుంది, కాకినాడ ఉంటుంది, తర్వాత అన్నవరం ఉంటుంది, తర్వాత వైజాగ్ ఉంటుంది. ఇలా స్టాపేజీలు ఉంటాయి కదా. ఈ బస్సు అక్కడికి వెళ్తే అక్కడ నుండి ఇంకో బస్సు వెళ్ళి, అక్కడ నుంచి ఇంకో బస్సు ఎక్కాలి, అలాగే వెళ్ళు. నీకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించకపోతే అప్పుడు అడుగు. అసలు నువ్వు వెళ్ళింది లేదు, చేసింది లేదు, చెప్తున్నా కదా. ఒకటే ఒకటి కాన్సెప్ట్, బురద జల్లాలి. ఒక ఆవిడ మాట్లాడుతుంది, ఈవిడ మాటలు ఇంకా హైలైట్. ఇంకో చూడండి.
కూడా ఇంకా జనాలు ఇంకా ఏంటంటే కాలేజ్ నుంచి అన్ని కూడా ఫ్రీ బస్ వస్తుంది బాగుంటది అనుకున్నారు. ఈయన ఐదు బస్సులు అన్నారు, తర్వాత మూడు బస్సులు అన్నారు, తర్వాత రేపు పొద్దున ఒక బస్సు అనొచ్చు, మనం చెప్పలేము. ఏంటంటే కాలేజ్ నుంచి వెళ్ళేటోళ్ళు ఆర్డినరీ ఎక్కి అందులో కూర్చొని వాళ్ళ లంచ్ అలా తినేసే టైం అయిపోతుందండి, వాళ్ళకి పనికిరాదు ఇది.
ఆహా, పనికిరాదంట,
ఇంకా ఉంటది కదా పోనీ బాగా వెళ్ళిపోయి నేను ఖాళీగా ఉన్నాను గుడికి వెళ్ళిపోయి దండం పెట్టుకొని వచ్చేద్దాం అనుకునే ఆ వాళ్ళకి కూడా పనికిరాదు ఇది.
పనికిరాదు.
చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఆయనకి అతి తెలివితేటలు ఎక్కువండి బాగానే, ఏం చేసినా మనం
అబ్బా, ఇప్పుడు ఈవిడ ఏంటంటే చంద్రబాబు నాయుడికి అతి తెలివితేటలు ఎక్కువైపోయినాడు, ఇంకో పేరు ఆర్టిస్ట్. ఈవిడేమంటుంది, ఈ బస్సు ఎవరికి పనికిరాదంట. ఇటు స్కూల్ పిల్లలకి పనికిరాదు, అటు గుళ్ళు గోపురాలు తిరిగే వాళ్ళకి పనికిరాదు, ఇటు పేద మహిళలకి ఎవరికి పనికిరాదు, ఇది అనవసరం అని చెప్పి ఈవిడ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి అసలు మీరు? ఇప్పుడు నీకు నచ్చితే ఎక్కాక, లేదంటే నీ డబ్బులు ఎక్కువ ఉన్నాయనుకో చక్కగా కారు కట్టించుకుని వెళ్ళు. నీ ఇంకా డబ్బులు ఎక్కువ ఉంటే స్పెషల్గా ఒక వాల్వో బస్సునే బుక్ చేసుకుని వెళ్ళు. నేను అడిగేవారు ఎవరున్నారు? ఉచిత బస్సు ప్రయాణం పెట్టింది పేద మహిళల కోసం. నీ దగ్గర డబ్బులు లేవని కక్క రిక్వెస్ట్ చేయి, అయ్యా నేను డబ్బులు లేవు, నేను ఇదిగోండి నాకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఇదిగోండి నా ఆధార్ కార్డు, ఆధార్ కార్డు చూపిస్తాను టికెట్ ఇవ్వనని అనుకో. ఇవ్వకపోతే జరగకపోతే అప్పుడు నువ్వు క్వశ్చన్ చేసినా రైటే. అసలు మీరు ఎక్కింది, నేను ఎందరినీ నా బాధ ఒకటే, మీరు ఎక్కింది లేదు చెందింది లేదు, అసలు ఎక్కకుండా చెందకుండా అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? ఎవడైనా ఇప్పుడు నువ్వు మాట్లాడినప్పుడు ప్రూఫ్ చూపిస్తారు, ఇదిగో నేను బస్సు ఎక్కానండి, ఈ బస్సు ఎక్కితే ఈ కండక్టర్ టికెట్ ఇవ్వరన్నాడండి, ఇదిగో ప్రూఫ్ అని చెప్పి మాట్లాడేవనుకో అదో పద్ధతే.
అసలు మీరు ఎక్కకుండానే అసలు పథకం రిలీజ్ అయిందే నిన్న రిలీజ్ అయింది పదహారు పదిహేడు. ఈ పదిహేడో తారీఖు నువ్వేంటి నిన్న నుంచి ఈ వీడియోలో వైరల్ అవుతా ఉన్నాయి. నిన్న వెళ్ళిపోయి మీరు ఏం చేశారు? అక్కడ ఒక బస్ స్టాండ్ ఎదురుగా ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి మాట్లాడేస్తున్నారు వీళ్ళు. చంద్రబాబు నాయుడిని ఆవిడేమంటుంది, చంద్రబాబు నాయుడు తెలివి తక్కువవాడు, ఏది పడితే అది చేసేస్తాడు, అనవసరం అని చెప్పి మాట్లాడుతూ ఉంది. ఏంటి పో నువ్వు తెలివితేటలు నీకు ఉన్నాయనుకో, చెప్పాను కదా నీకు అక్కడ ప్రభుత్వ సలహాదారు పోస్టులు ఏమైనా ఖాళీగా ఉన్నాయేమో, మీలాంటి వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడితే సలహాలు ఇచ్చి రాష్ట్రాన్ని ముందు నడిపిస్తారేమో పాపం. ఖచ్చితంగా మీలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే మీరు ఏమైనా తీసుకెళ్తారో ముందుకి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలు అవలంబిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి ఒక్కొక్క పథకాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉండంటే మీరేంటో పథకాలు అందట్లా, అది అందట్లా, ఇది జరగట్లా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏంటి మీ ఇంటికి బస్సు వేయమంటారేంటి? పోనీ మీ ఇల్లు ఎక్కడ ఉంటే అక్కడ ఆగి మీరు చెప్పేది ఎలా ఉందంటే, మాది పలానా ఊరు, మా ఇంటి ఎదురుగా బస్సు వచ్చేయాలి, మేము ఎక్కేస్తాము, మమ్మల్ని ఎక్కడ తడితే మమ్మల్ని ఎక్కడ దించమంటే అక్కడ దించేయాలి, అది ఉచిత బస్సు ప్రయాణం అంటే అన్నట్టుంది మీరు చెప్పేది. మీరు బస్సుల దగ్గరికి వెళ్ళడం కాదు, బస్సులే మీ దగ్గరికి వచ్చేటట్టు మీరు మాట్లాడుతూ ఉన్నారు. బస్సుల దగ్గర మనం వెళ్ళం, మనమే మన బస్సులో మన దగ్గర రప్పించే విధంగా మీ వ్యాఖ్యలు చేయడం, ఇదే నిజం అన్నట్టు ప్రజలు నమ్మించడం. ఇంకొంతమంది మాట్లాడే మాట ఏంటంటే, బస్సు ఎక్కేటప్పుడు ఇదివరకు డబ్బులు ఇచ్చి పలానా ఊరికి టికెట్ తీసుకుంటాం, ఇప్పుడు ఏమంటున్నారు, నీ దగ్గర ఆధార్ ప్రూఫ్ కానీ సంబంధిత ఏదో ఒక వాటర్ ఐడి కానీ చూపించాలని చెప్పి క్లారిటీగా చెప్తా ఉన్నారు. ఉచిత బస్సు ప్రయాణం కాకముందు నుంచి ఒక నెల రోజులను బట్టి చెప్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణంకు మీరు అర్హులు కావాలంటే ఎక్కాలనుకుంటే మీ దగ్గర ఈ ప్రూఫ్స్ ఉండాలని చెప్పి క్లారిటీగా చెప్తా ఉన్నారు. ఈ కూడా తీసుకెళ్ళిపోతే తప్పేవాడిదే, నీదే కదా. ఆధార్ కార్డు లేదు నీ టికెట్ ఇవ్వలేదు అన్నారంటే ఆధార్ కార్డు లేదు కాబట్టి ఇస్తున్నాను నీకు టికెట్, ఆధార్ కార్డు ఉంటే ఎవరు కదా, ఆధార్ ప్రూఫ్ చూపించావనుకో ఓకే చెక్ చేసుకుంటాడు, ఓకే ఇవ్వు. మీరు మహిళలే కాదంటలా, కానీ ప్రూఫ్స్ అనేవి కన్ఫామ్గా కావాలంటున్నారు కదా, ఆ ప్రూఫ్ అనేది చూపించవచ్చు కదా, ఆ ప్రూఫ్స్ కూడా చూపించరు. మరి అలాంటి వాళ్ళ దగ్గర టికెట్కి డబ్బులు తీసుకోకుండా ఏం చేస్తారు? ప్రతిదాన్ని కాసు తీసుకోకూడదు, దాంట్లో మన మిస్టేక్ ఎంత ఉంది. నిజంగా వీళ్ళు ఉచిత బస్సు ప్రయాణం ఉన్నారు కదా, దానికి సంబంధించినటువంటి ఆ ప్రూఫ్స్ మనం చూపిస్తాను కదా, ఉచిత బస్సు టికెట్ ఇస్తారు లేకపోతే ఇవ్వరు కదా అని చెప్పి మినిమం బేసిక్ ఉపయోగం కూడా తెలుసుకోకపోతే ఎలా? బురద జల్లడం ఒకటే పనిగా పెట్టుకోకూడదు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసేది అదే. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బురద జల్లని ఒక కాన్సెప్ట్తో ముందుకు కొనసాగారు, ఇలాగే చేస్తున్నారు. ఇప్పటికైనా సార్ వాస్తవాలు తెలుసుకుని బురద జల్ల వ్యాఖ్యలు చేయడం తగ్గించండి.